Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను పిల్లలు ఎంతో ఫేవరెట్గా తినే bread sandwich ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకున్నాను. అందులో 1 టీ స్పూన్ లిటిల్ ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ తురుము వేసేసి అది కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు కారం వేసేసుకోవాలి. నేను ఇందులో టమాటో ముక్కలు కూడా యాడ్ చేశానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. మీరు ఉల్లిపాయ, క్యారెట్, టమాటో ముక్కలు వేసేసి మంచిగా మగ్గిపోయిన తర్వాత తగినంత ఉప్పు కారం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి, ఆ తర్వాత నేను ఒక ఐరన్ ప్యాన్ పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఐరన్ ప్యాన్ పెట్టేసుకొని కాస్త నెయ్యి లేదా బటర్ రాసేసి బ్రెడ్ ముక్కల్ని పెట్టేసేయాలి. ఒకవైపుకు కాల్చుకున్న తర్వాత కాల్చుకున్న వైపు మనం తయారు చేసుకున్న ఈ కర్రీని మెల్లిగా పెట్టేసేయాలి. అంతా స్ప్రెడ్ చేసి ఒక బ్రెడ్ పైన మొత్తం కర్రీ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మరొక బ్రెడ్ని దీనిపైన మంచిగా పెట్టేసేయాలి. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత అంతే, సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ ఎంతో హెల్దీ అయిన bread sandwich రెడీ అయిపోయినట్టే. ఈ sandwich పిల్లలైనా పెద్దవారైనా ఎవరికైనా ఇష్టమే కదండి. అందరూ తీసుకోవచ్చు, అందరికీ ఎంతో ఫేవరెట్ కదా. ఇలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎమ్మి ఎమ్మి bread sandwich చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తినేస్తారు. మంచిగా బటర్ వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇందులో ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు, అంటే దోసకాయ లేదంటే మీ ఇష్టం, ఇంకా వేరే ఏదైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలా సింపుల్గా పిల్లలు కూడా చేసుకునే విధంగా క్యారెట్, టమాటో, ఉల్లిపాయ ముక్కలు వేసేసి కర్రీ చేశాను అన్నమాట. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు కదా పిల్లలు కూడా, అందుకే నేను ఇలా సింపుల్గా చూపించాను అన్నమాట. సింపుల్గానే కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. చూడండి, చూస్తుంటేనే ఎంతో బాగా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇలా ఒక ప్లేట్లో పెట్టేసి ఇలా కట్ చేశాను అన్నమాట. పిల్లలు తినడానికి ఈజీగా వీలుగా ఉంటుంది కాబట్టి అంత పెద్దగా ఆ bread sandwich అలాగే ఇవ్వలేం కదా, ఇలా కట్ చేసి ఇచ్చినట్లయితే ఈజీగా తినడానికి వీలుగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నేను ఇలా చూపించిన విధంగా మీరు కూడా అందరూ ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది.